ఈరోజు చూడండి, కౌజు పెట్ట ఎగ్స్తో ఆమ్లెట్ రెడీ చేస్తాను ఇవాళ. ఇదే ఫస్ట్ టైం ఇది కౌజు పెట్ట గుడ్లతో ఆమ్లెట్. చూద్దాం ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఒక ఎయిట్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ చిన్నవి, ఎయిట్ తీసుకున్నా సరే చాలా చిన్నగా వస్తుంది ఆమ్లెట్ ఇది. ఎందుకంటే చాలా చిన్నవి కాబట్టి ఎయిట్ ఎగ్స్తో ఈ కౌజు పెట్ట ఆమ్లెట్ ఇవాళ దాని టేస్ట్ చూద్దాం. మా వాడు చూపిస్తానా రెడీయా? చూడండి ఎయిట్ ఎగ్స్ ఎలా వచ్చినాయి చూడండి, ఎంత చిన్నగా ఉన్నాయి ఎగ్స్ ఇవి. సేమ్ మన కోడిగుడ్లాగా ఉన్నాయి, బట్ ఇవి చాలా హై ప్రోటీన్ ఎక్కువ మాట ఇందులో, చాలా స్ట్రెంత్ ఇది. చూద్దాం ఈ ఎయిట్ ఎగ్స్తోని మనం ఆమ్లెట్ అయితే రెడీ చేద్దాం. కారం, పసుపు అండ్ మిరియాల పొడి కూడా వేసాను మొత్తం ఇందులో వేసి దీన్ని ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. వేసాను, కొంచెం బాగా మరిగిన తర్వాత ఈ ఈ ఫ్లేవర్ అందులో వేసేస్తాను. వేసాను, తిరిగేసిన తర్వాత కిందంతా బాయిల్ అవుద్ది, ఫ్రై అవుద్ది. స్పైసీ కౌజుపిట్ట omelette, spicy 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 omelette మా క్రిష్కి అనా సరిపోయిందా? బాగుందా? మధ్యలో తీ, మధ్యలో తీ ఎలా ఉంటుందో ఇలా తీయమ్మా. స్పైసీ, చాలా స్పైసీగా ఉంది. టేస్ట్ ఎలా ఉంది? కారు హాట్ హాట్గా ఉందా? Okay, this is for today's breakfast, కౌజు పిట్ట ఎగ్స్తో ఆమ్లెట్.